కొవ్వూరు పట్టణంలోని టోల్గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివాలయ క్షేత్రంలోని బ్రహ్మసూత్ర మల్లన్న సన్నిధిలో మహాశౌర్య యాగం భక్తి పారవశ్యంగా సాగుతోంది. దీనిలో భాగంగా పదకొండవ రోజు ఆదివారం స్వామివారి సన్నిధిలో సూర్య ద్వాదశ కామ్యవ్రతం ఆచరించారు. ఈ సందర్భంగా సూర్య ఉపాసకులు విక్రమాదిత్య మాట్లాడుతూ ప్రకృతిని తన శక్తితో వికసింపజేస్తున్న సూర్య దేవతారాధన భక్తితో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పారు. ఏ కార్యక్రమం అయినా సంకల్పంతో పన్నెండు వారాలు ఆచరించినట్లయితే ఫలితం తప్పనిసరిగా వస్తుందని చెప్పారు. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ శివసేవకులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
మనకి సంబంధించినటువంటి లౌకికమైనటువంటి కామ్యాన్ని నెరవేర్చుకోవడానికి పన్నెండు ఆదివారాల పాటు చేసుకునేటువంటి కామ్య వ్రతం. కొవ్వూరు పట్టణాన్ని బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి సంఖ్యా ప్రధానమైనటువంటి యంత్రాన్ని మనం ఇక్కడ ప్రమాణంగా తీసుకుంటాం. ఈ యంత్రాన్ని ప్రమాణంగా తీసుకుంటాం. సంఖ్యా ప్రధానమైనటువంటి యంత్రం ఇది, మ్యాథమెటికల్ యంత్రం అంటారు. దీన్ని మనం ప్రమాణంగా తీసుకుని ఇందులో ఇవ్వబడినటువంటి బీజాక్షర మంత్రాన్ని ముప్పై తొమ్మిది సార్లు మీరు సంఖ్యలు ఎటు నుంచి ఎటు కూడినా కూడా ముప్పై తొమ్మిది వస్తుంది. ఇది గురుదేవులు శివ సుబ్రహ్మణ్యం గారు ఇచ్చినటువంటి యంత్రం. ఈ యంత్రాన్ని పన్నెండు వారాల పాటు ఒక తెల్లటి పేపర్ మీద పసుపుతో గడులు గీసుకుని పసుపుతోటే యంత్రాన్ని లిఖించి సంఖ్యలు లిఖించుకుని దీన్ని మనం గణపతి పూజ అయిపోయిన తర్వాత ఈ యంత్రానికి పూజ చేస్తూ సూర్య అష్టోత్తరం, అలాగే ఆదిత్య హృదయ పారాయణం, ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని ముప్పై తొమ్మిది సార్లు పారాయణం చేయడం. యథాశక్తి ఇవ్వగలిగితే నివేదన పరమాన్నాన్ని నివేదన ఇవ్వచ్చు. లేదంటే పన్నెండు వారాలు పూర్తయిపోయిన తర్వాత పన్నెండో వారం ఎవరిలో వాళ్ళే చేసుకోవచ్చు. దేవాలయ ప్రాంగణాల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో చేస్తే ఫలితం విశేషంగా ఉంటుంది, త్వరితంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది. అందుకని దేవాలయ ప్రాంగణాల్లో చేయడానికి సామూహికంగా అందరూ కలిసి చేసుకుంటే మరింత ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాంగణం బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయ ప్రాంగణం అద్భుతమైనటువంటి సౌరశక్తితో నిండి ఉంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ నేను గమనించిన దాంట్లో తెల్ల జిల్లేడు చెట్లు అధికంగా ఉన్నాయి, అలాగే మేడి చెట్లు కూడా అధికంగా ఉన్నాయి. ఇది సూర్య సంబంధమైనటువంటి ప్రాంతం. తూర్పున నది ప్రవహించాలి ప్రవహిస్తుంది. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి సూర్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి ప్రాంగణంలో విశేషంగా కూర్చొని కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. పన్నెండు ఆదివారాలు కుదరని వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నియమనిష్టలతో ఆదివార నియమాల్ని పాటిస్తూ ఈ వ్రతాన్ని చేసుకోవడం ద్వారా కామ్యాలు నెరవేరినాయి. మనకి కలియుగ ప్రారంభంలో వెంకటేశ్వర స్వామి దీనికి ప్రత్యక్ష నిదర్శనం. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి సత్రాజిత్తుడు సమంతకమణిని పొందడం జరిగింది. అలాగే ధర్మరాజు అక్షయ పాత్రాన్ని పొందడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ పుత్రుడైనటువంటి శాంభుడు తనకున్నటువంటి అనారోగ్యాన్ని పోగొట్టుకోవడం జరిగింది. ఇలా మనం పురాణాలని పరిశీలించగా ఈ వ్రతాన్ని ఆచరించిన వాళ్ళందరూ కూడా అభ్యున్నతిని అధికంగా పొందడం కూడా జరిగింది. అందరూ కూడా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఫలితాన్ని పొందాలని తెలియజేసుకుంటూ పూర్తి వివరాల కోసం బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయ ఫౌండర్ అయినటువంటి అనపర్తి రామకృష్ణ గారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తున్నాం. సూర్యశ్రీ.